హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, నైరుతి ఋతుపవనాలపై వాతావరణ శాఖ కీలక ప్రకటన అయితే చేసింది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. నైరుతి ఋతుపవనాలకు సంబంధించి వాతావరణ శాఖ అయితే కనుక కీలక ప్రకటన చేసింది. ఈ ఏడాది వానలే వానలు, ఏడాది సాధారణానికి మించి ఎక్కువగా వర్షాలు అయితే పడతాయని చెప్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ మంచి వర్షాలకు అవకాశం ఉందని భారత వాతావరణ విభాగం వెల్లడి. వివరాలు చూస్తే, వ్యవసాయ రంగానికి భారత వాతావరణ విభాగం ఐఎండి తీపి కబురు చెప్పింది. ఈ ఏడాది నైరుతి ఋతుపవనాల కాలం జూన్ నుంచి సెప్టెంబర్లో దేశవ్యాప్తంగా సాధారణానికి మించి భారీ వర్షాలు కురుస్తాయని ప్రకటించింది. తెలుగు రాష్ట్రాల్లో మంచి వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలుపుతున్నారు. మంగళవారం నాడు ఇక్కడ విలేకరుల సమావేశంలో భూ విజ్ఞాన శాస్త్ర శాఖ కార్యదర్శి M Ravichandran, I M D director general Mrutyunjay Mohapatra ఇందుకు సంబంధించిన వివరాలను అయితే వెల్లడించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి రెండు వేల ఇరవై వరకు ఉన్నటువంటి లెక్కల ఆధారంగా చూస్తే దేశవ్యాప్తంగా దీర్ఘకాలంలో సగటున ఎనభై ఏడు సెంటీమీటర్ల వర్షం కురుస్తూ వస్తుందని, అందులో ఇప్పుడు నూట ఐదు దాకా వర్షాలు పడవ నూట ఐదు శాతం దాకా కూడా వర్షాలు పడవచ్చని వారు పేర్కొన్నారు. అలాగే సాధారణానికి మించి అధిక వర్షపాత అంచనాలు కలిపి చూస్తే మంచి వర్షాలకు యాభై ఆరు శాతం అవకాశం ఉందంటూ వివరించారు. అలాగే ఈ ఏడాది ఎల్ నినో పరిస్థితులు ఎల్నినో ఏర్పడే పరిస్థితులు అసలు లేవంటూ చెప్పారు. డిసెంబర్ మార్చి మధ్య హిమాలయాలు, యూరో ఏషియా ప్రాంతాల్లో మంచు తక్కువగా ఉందని తెలిపారు. ఇవన్నీ మంచి వర్షాలు కురవడానికి శుభ పరిణామాలని పేర్కొన్నారు. అలాగే జమ్మూ కాశ్మీర్, లద్దాఖ్, ఈశాన్య రాష్ట్రాలు, తమిళనాడు, బీహార్లో సాధారణం కంటే తక్కువ వర్షాలు పడే అవకాశం ఉందని, మిగిలిన అన్ని ప్రాంతాల్లో సాధారణం లేదా అంతకంటే ఎక్కువ వర్షాలు పడే అవకాశం ఉందని అయితే చెప్పారు. ముఖ్యంగా చూస్తే జూన్ సెప్టెంబర్ మధ్యలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో సాధారణానికి మించి ఎక్కువ వర్షాలు ఉండవచ్చని చెప్పారు. ప్రత్యేకించి ఏపీలోని ఉత్తర కోస్తాలో ఉమ్మడి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఎక్కువ ఎక్కువ శాతం వర్షపాతం అయితే కనుక ఉండే అవకాశం ఉందని భారత వాతావరణ విభాగం అయితే కనుక అంచనా వేస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్. వినిస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.